ఈ వీడియో చూస్తున్న వారిలో ఎంతమంది తిరుపతి తాతయ్యగుంట గంగమ్మ జాతర చూశారో నాకు తెలియదు, కానీ నేనైతే మొదటిసారి చూస్తున్నాను. అంటే ఇంతకు ముందు వచ్చాను, కానీ అప్పుడు నైట్ వచ్చి కేవలం అమ్మవారిని దర్శనం చేసుకొని వెళ్ళాను. 8 రోజుల పాటు ఒక్కొక్క రోజు ఒక్కో వేషం వేసి భక్తులు అమ్మవారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకుంటారనేది నాకు తెలియదు. రీసెంట్గానే తెలుసుకున్నాను. దాంతో ఇక్కడికి వచ్చి చూస్తే ఆడవారు మగవారిలా, మగవారు ఆడవారిలా వేషాలు వేసుకొని ఉన్నారు. అవే కాకుండా ఇతర వేషాలలో కూడా ఇక్కడికి చాలామంది వచ్చారు. పిల్లలైతే డిఫరెంట్ డిఫరెంట్గా ముస్తాబై ఉన్నారు వేషధారణతో. ఆంజనేయ స్వామి, నందీశ్వరులు ఇరువురు కూడా ఒకరి మీద ఒకరు పోటీగా నాట్యం చేస్తున్నారు. ఇది మాత్రమే కాదు, మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మరిన్ని వేషధారణ కలిగిన భక్తులు ఇక్కడే ఉన్నారు. వాళ్ళు రామయ్య స్వామి, బాల శివయ్య స్వామి, అలాగే భీమసేనుడు, శ్రీకృష్ణుడు, ఇలా మిగిలిన వేషధారణతో కూడిన భక్తులు కూడా ఇక్కడే ఉన్నారు. వాళ్ళని కూడా మీరు చూడొచ్చు. చాలా ఘనంగా అయితే ఇక్కడ జాతర జరుగుతుంది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ జాతర సంబంధించిన మరింత సమాచారాన్ని మరికొన్ని వీడియోస్ రూపంలో తీసుకొచ్చే ప్రయత్నం అయితే మీకు చేస్తాను. ఎందుకంటే జాతర ఒక రోజులో అయిపోయేది కాదు, 8 రోజులు ఉంటుంది కాబట్టి మిగతా మిగిలిన రోజుల వీడియోస్ కూడా మేము తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే వీడియో పైన జాతర పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you so much for watching this video. జై హింద్, జై గంగమ్మ తల్లి.